నమస్తే, welcome to Aadhan మరో కోణం. నేను కిషోర్ కుమార్. ప్రతిరోజు రాజకీయ వార్తలేనా, ప్రతిరోజు రాజకీయపరమైనటువంటి విమర్శలేనా? వాడు అరెస్ట్ అవుతున్నాడు, వీడు జైలుకు పోతున్నాడు, ఇదే గోల. జగన్మోహన్ రెడ్డికి ఆ షాకు, ఆ దెబ్బ, ఇదే కథ. కాస్త పంధా మార్చండి, ఏదన్నా కొత్త విషయాలు చెప్పండి అని చెప్పేసి చాలామంది నన్ను అడుగుతున్నారు. కాబట్టి అలా అడిగే వాళ్ళ కోసం ఈరోజు ఎక్స్క్లూజివ్గా ఈ స్టోరీ పట్టుకొచ్చాను. పూర్తిగా రాజకీయపరమైనటువంటి అంశాలు మాట్లాడకుండా పాక్షికంగా వాటిని టచ్ చేసినా కానివ్వండి, ఈరోజు నా మెయిన్ టాపిక్ ఏంటంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూటమి సర్కార్ సూపర్ సిక్స్ పథకాల్లో భాగంగా నెక్స్ట్ ఏమివ్వబోతోంది, నెక్స్ట్ ఏ పథకం అమలు చేయబోతోంది, ఆ ఇచ్చే పథకం అమలు చేయబోయే పథకం ఎప్పటి నుంచి అమలు చేయబోతోంది అనేటటువంటి ఎక్స్క్లూజివ్ ఇన్ఫర్మేషన్ని నేను మీకోసం పట్టుకొచ్చానన్నమాట. కాబట్టి ఈరోజు నా స్టోరీ అదే. సూపర్ సిక్స్లో నెక్స్ట్ ఏ పథకం అమలు కాబోతోంది, ఎప్పటి నుంచి అమలు కాబోతోంది, దానికి సంబంధించినటువంటి కసరత్తు ఇప్పుడు ఏం జరుగుతోంది అనేది ఎక్స్క్లూజివ్గా నేను మీకు అందించేటటువంటి ప్రయత్నం చేస్తున్నాను ఈ వీడియోలో. కాబట్టి ఎక్కడా స్కిప్ చేయకుండా ఆశాంతం చూసి మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయటం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇక యథావిధిగా ప్రతి వీడియోలో ఇస్తున్నట్టుగానే ఈ వీడియోలో కూడా ఒక కీలకమైన ప్రశ్న మీ అభిప్రాయం తెలుసుకోవడం కోసం ఇస్తున్నాను. అది ప్రశ్న అనుకుంటారో పోలనుకుంటారో మీ ఇష్టం. ఈరోజు నా ప్రశ్న ఏంటంటే, బాబు సూపర్ సిక్స్ పథకాల్లో నెక్స్ట్ ఏ పథకాన్ని ప్రభుత్వం అమలు చేస్తే బాగుంటుంది, ఏది అమలు చేయటం అత్యవసరం అని చెప్పేసి మీరు భావిస్తున్నారు? ఇది నా ప్రశ్న. ఇక ఆన్సర్లు కూడా ఆప్షన్ రూపంలో నేనే ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాను. ఆప్షన్స్ ఏంటంటే, మహిళలకు ఇచ్చేటటువంటి free bus option A, option B Annadata Sukhibhava, option C Talliki Vandanam. So free bus, Annadata Sukhibhava, Talliki Vandanam, ఈ మూడు పథకాల్లో ఏదైతే బాగుంటుందో మీరు నా కమెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. ఒకవేళ ఇవి కాకుండా వేరే పథకాలు ఏమన్నా ఇవన్నీ కాదు ఫలానా పథకం అయితే బాగుంటుంది అనే అభిప్రాయం మీకున్నా సరే దాన్ని కూడా నాకు కమెంట్ రూపంలో తెలియజేయండి. ఎందుకంటే ఇలాంటి కామెంట్లు, ఇలాంటి అభిప్రాయాలే ప్రభుత్వాల దగ్గరికి పడతాయి. ప్రజల నాడి ఇది అని తెలుసుకుని వాళ్ళు కూడా ఆ రకంగా ఆలోచిస్తారు. కాబట్టి ప్రతి ఒక్క కామెంట్ విలువైందే, ఖచ్చితంగా ప్రభుత్వం దగ్గరికి ఈ వీడియో కూడా చేరుతుందన్నమాట. ఇక నేను అసలు పాయింట్కి వచ్చేస్తున్నాను. ఈరోజు కొంచెం చిన్న బ్రేకింగ్ న్యూస్లు, రాజకీయపరమైనటువంటి కొన్ని అంశాలు టచ్ చేసి ఆ తర్వాత నేను అసలు కార్యక్రమంలోకి వెళ్ళిపోతాను. నేను చాలా వీడియోస్లో, ఇంతకుముందు గత వీడియోస్లో చెప్పాను, ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమైన దగ్గర నుంచి షాకుల మీద షాకులు తగలటం అయితే ఖాయం. తాజా మాజీలు తాజా మాజీ ఎమ్మెల్యేలు, తాజా మాజీ మంత్రులు, ద్వితీయ శ్రేణి నేతలు, ఇంకా చాలా వరకు పైనుంచి కింద వరకు చాలామంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని విడిచిపెట్టి వెళ్ళిపోవటానికి, తిరుగుబాటు చేయటానికి సిద్ధంగా ఉన్నారు. ఒక్కసారి అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమైతే షాకుల మీద షాకులు, షాకుల మీద షాకులు తగులుతాయని చెప్పేసి గతంలోనే చెప్పారు. ఇప్పుడు తాజాగా వస్తున్నటువంటి breaking news ఏంటయ్యా అంటే, నిడదవోలు మున్సిపాలిటీ దాదాపుగా ఖాళీ కావటానికి సిద్ధమైపోయిందట. ఎస్, నిడదవోలు మున్సిపాలిటీకి సంబంధించి చైర్మన్, వైస్ చైర్పర్సన్ వైసీపీకి రాజీనామా చేశారట. వీరితో పాటుగా తొమ్మిది మంది వైసీపీ కార్పొరేటర్లు కూడా రాజీనామా చేసినట్టుగైతే తాజాగా వస్తున్నటువంటి breaking news. కరెక్ట్ అయింది కదా, నిజమైంది కదా? ఎస్, గతంలో కుప్పం మున్సిపాలిటీలో అలాగే జరిగింది. కుప్పం మున్సిపల్ చైర్మనే ఏకంగా పార్టీకి రాజీనామా చేసి కండువా మార్చేసుకున్నాడు. ఆ తర్వాత ఏలూరు మున్సిపాలిటీలో ఎప్పుడో జరిగిపోయింది. వాటితో పాటుగా ఇప్పుడు తాజాగా నిడదవోలు కూడా జాయిన్ అయింది. ఈ మధ్యకాలంలో అడపాదడప అక్కడ కొంత ఇక్కడ కొంత కార్పొరేటర్లు జెండాలు మార్చడం, పార్టీలు మార్చడం, పార్టీలు ఫిరాయించడం ఇవన్నీ మనం చూసాం. కాబట్టి లోకల్ బాడీస్ నుంచి పై వరకు, కింద నుంచి పై వరకు ప్రతి చోట ఈ ఫిరాయింపుల వ్యవహారం, జగన్మోహన్ రెడ్డికి ధోకా ఇచ్చేటువంటి వ్యవహారం జరుగుతోంది, జరుగుతూనే ఉంటుంది, రాసి పెట్టుకోవచ్చు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, నిన్న సాక్షాత్తు ఎమ్మెల్సీలు, మండలులు ఎమ్మెల్సీలు, ఒక పక్క బల్లి కళ్యాణ్ చక్రవర్తి, మరో పక్క పోతుల సునీత, ఇంకో పక్క కర్రీ పద్మశ్రీ, మేము మూడు నెలలైంది రాజీనామా చేసి, ఇంతవరకు మా రాజీనామాని ఎందుకు ఆమోదించలేదు మీరు అని చెప్పేసి మండలి చైర్మన్ మోషేన్ రాజు దగ్గరికి వచ్చి, ఆ పోడియం దగ్గరికి వచ్చి మరీ నిరసన వ్యక్తం చేశారు. మా హక్కుల్ని కాలరాయటమే మీరు మా రాజీనామా కనుక ఆమోదించకపోతే అంటూ పెద్ద పెట్టున నినాదాలు చేశారు, ఆందోళన చేశారు, గొడవ చేసేశారు. ఇందులో పోతుల సునీత కానీ బల్లి కళ్యాణ్ చక్రవర్తి కానివ్వండి, ఏరి కోరి జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి ఎమ్మెల్సీలే. వాళ్లే ఈరోజు ఈ పరిస్థితికి వచ్చారంటే ఇక అర్థం చేసుకోండి, మిగిలిన వాళ్ళు పార్టీని వేడటం, కండువాలు మార్చటం, పార్టీలు ఫిరాయించటం, గోడలు దూకటం రేపటి రోజున ఏ రకంగా జరుగుతుంది. ఇది రాజకీయపరమైనటువంటి అప్డేట్స్ అన్నమాట. ఇక అసలు పాయింట్లోకి వచ్చినట్టయితే మన మెయిన్ కోర్ అంశం నెక్స్ట్ ఏ పథకం, ఏ పథకాన్ని ఇవ్వబోతోంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అనేటటువంటి అంశం దగ్గరకు వచ్చినట్టయితే నాకున్నటువంటి ఎక్స్క్లూజివ్ సమాచారం ఏంటయ్యా అంటే, ఉచిత బస్సు, మహిళలకి ఉచిత బస్సు హామీని అమలు చేయబోతోందట, ఆ హామీని నెరవేర్చబోతోందట. ఎస్, అయితే ఈ పథకం ఎప్పటి నుంచి అమల్లోకి రాబోతుందయ్యా అంటే సంక్రాంతిని డెడ్ లైన్గా పెట్టుకున్నారట. సంక్రాంతి శుభ సమయాన్న జెండా ఊపి మరీ ప్రారంభిద్దాం అనేటటువంటి ఆలోచనలో ప్రస్తుత కూటమి సర్కారు ఉన్నట్టుగైతే చాలా ఎక్స్క్లూజివ్ ఇన్ఫర్మేషన్ అయితే అందుతోంది.
తాజాగా ఈ ఉచిత బస్సుకు సంబంధించి కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాలకి కొన్ని సర్వే టీముల్ని, కొన్ని నిపుణుల బృందాలను కూడా పంపించి అసలు అక్కడ ఏ విధంగా అమలు చేస్తున్నారు, అక్కడున్నటువంటి లోటుపాట్లు ఏంటి, అక్కడ ప్రభుత్వాలు సమర్థవంతంగా నడపగలుగుతున్నాయా, నడపలేకపోతున్నాయా, ఆ రాష్ట్ర ప్రభుత్వాలకు అక్కడ ఆర్టీసీకి నష్టాలు వస్తున్నాయా, లాభాలు వస్తున్నాయా, వస్తున్నటువంటి లాభాలను కానీ నష్టాన్ని కానీ ఎలా మేనేజ్ చేస్తున్నారు, ప్రభుత్వాల కాంట్రిబ్యూషన్ ఏంటి, ఇలా వరుస పెట్టి ఈ అంశాలన్నింటినీ సర్వే చేస్తున్నారు. ఎక్స్పర్ట్లను పంపించి మొత్తం పూర్తిగా పరిశీలించి మన దగ్గర ఏ విధంగా అమలు చేయాలి, మనం ఏ విధంగా అమలు చేస్తే బాగుంటుంది అనేదాన్ని కూడా ఒక నివేదిక రూపొందించుకొని మరి ముందడుగు వేసే ప్రయత్నం చేస్తున్నారట. ఎందుకంటే ఆల్రెడీ ఈ ప్రభుత్వ పథకానికి సంబంధించి గతంలోనే మహిళలకు ఉచిత బస్సు అనగానే జిల్లా వ్యాప్తంగా ఆ జిల్లాలో ఉన్నటువంటి మహిళలకు జిల్లా పరిధి వరకు, జిల్లా బోర్డర్ వరకు ఉచితంగా ప్రయాణించవచ్చు అని చెప్పేసి గతంలోనే మహానాడు వేదికగా chandrababu నాయుడు ప్రకటించారు. సో అది కూడా ఎప్పుడో జరిగిపోయింది కాబట్టి మరి ఇప్పుడు మారిన పరిస్థితుల నేపథ్యంలో, పక్క రాష్ట్రాల్లో చూస్తున్నటువంటి నేపథ్యంలో దాన్ని అలాగే జిల్లా వ్యాప్తంగా మాత్రమే పరిమితం చేస్తారా, లేదంటే పూర్తి స్థాయిలో రాష్ట్రం వరకు పరిమితం చేస్తారా, లేదంటే పక్క రాష్ట్రాలతో కూడా టైఅప్ అయిపోయి వేరే రాష్ట్రానికి వెళ్ళినా సరే కొంత ప్రభుత్వం భరించేలాగా నివేదిక రూపొందించుకుని మరి అక్కడ అమలు చేస్తారనేది అయితే పూర్తి స్థాయిలో ఇంకా క్లారిటీ రాలేదు. యాజ్టీజ్గా జిల్లా అంటారా, లేదంటే రాష్ట్రం అంటారా, పక్క రాష్ట్రానికైనా పర్వాలేదని చెప్పేసి ఒక అవగాహనకు వస్తారనేది అయితే ఇంకా పూర్తి స్థాయిలో క్లారిటీ లేదు. ఎందుకంటే అటు కర్ణాటక కానివ్వండి, ఇటు తెలంగాణ కానివ్వండి, ఇటు తమిళనాడు కానివ్వండి, ఈ మూడు స్టేట్స్లో కూడా ఉచిత బస్సు హామీ అనేది అమలవుతోంది కాబట్టి మరి వాళ్ళతో కూడా అవగాహన ఒప్పందానికి వస్తారనేది అయితే ఇంకా క్లారిటీ రాలేదు. సో ఒక్కసారి మనం చూసినట్లయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏ రకంగా అమలు చేసే అవకాశం ఉంది అనే అంశాన్ని కనుక మనం చూసినట్లయితే ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా పదివేల పైచిలకు బస్సులు ఉన్నాయి, ఆర్టీసీ బస్సులు ఆంధ్రప్రదేశ్కి. అందుట్లో ఒక ఎనిమిది వేల రెండు వందల ఇరవై బస్సుల వరకు ఆర్టీసీ సొంతం, ఇక మిగిలినవి అద్దె బస్సులు. కొంతమంది అద్దెకు కూడా తిప్పుతుంటారు, ఆర్టీసీకి ఇస్తుంటారు. ఆ బస్సులు ఈ బస్సులు కలుపుకుంటే మొత్తానికి పదివేలు అన్నమాట. అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉచిత బస్సు హామీ, మహిళలకు ఉచిత బస్సు హామీ అమలు చేయాలి అంటే ఒక రెండు వేలు, రెండున్నర వేలు, ఒక మూడు వేల సుమారు బస్సులు, కొత్త బస్సులు కొనాల్సినటువంటి పరిస్థితి అయితే ఉందట. ఎస్, మరి ప్రభుత్వం సంక్రాంతికే ఈ పథకాన్ని అమలు చేయాలి, సంక్రాంతి డెడ్ లైన్ అని అనుకుంటోంది కాబట్టి ఆలోగా కొన్ని కొత్త బస్సులు సమకూర్చుకునే అవకాశం కూడా ఉన్నట్టుగా తెలుస్తోంది. ఇందుట్లో భాగంగానే గత ప్రభుత్వం దాదాపుగా పద్నాలుగు వందల ఎనభై బస్సుల్ని కొనుగోలు చేసింది. అయితే ప్రభుత్వం మారిన తర్వాత అవి డెలివరీ ఇచ్చారనమాట ఆ సంస్థలు. సో ఇప్పుడు వాటిని కూడా కలుపుకుంటే ఇంకా ఎంత తక్కువ పడుతున్నాయి, ఏ రకంగా కొత్త బస్సులు తెచ్చుకోవాలి, ఏ రకంగా అమలు చేయాలనే దాని మీద అయితే కసరత్తు జరుగుతుంది. దీనికి సంబంధించి మనం చూసినట్లయితే ఒకవేళ ఆ కొత్త బస్సులు కూడా వచ్చాయి, టోటల్గా పర్ఫెక్ట్గా మనం అన్నీ సిద్ధం చేసుకున్నామంటే సిబ్బంది కొరత అనేది అయితే ప్రధానంగా వస్తుందట.
ఒక మూడు మూడున్నర వేల మంది పైచిలుకు, అది కండక్టర్లు కానివ్వండి లేదంటే డ్రైవర్లు కానివ్వండి, వీళ్ళందరినీ నియమించుకోవాల్సినటువంటి పరిస్థితి ఉందట. అంటే ఈ ఉచిత బస్సు హామీని అమలు చేయాలంటే దానికి సమాన స్థాయిలో బస్సులు, దానికి సమాన స్థాయిలో సిబ్బందిని కూడా నియమించుకోవాల్సినటువంటి పరిస్థితి, కొనుక్కోవాల్సినటువంటి పరిస్థితి. సో ఆ రకంగా ఆర్టీసీలో కూడా కొన్ని కొత్త ఉద్యోగాలు వచ్చేటువంటి ఛాన్స్ అయితే కనిపిస్తోంది. అయితే ప్రస్తుతానికి కాంట్రాక్ట్ పద్ధతిలో వాళ్ళందరినీ భర్తీ చేసుకుని అమలు చేస్తారా లేదంటే డైరెక్ట్ ఒకేసారి ఫుల్ టైం తీసుకుంటారా అనేది అయితే ఇంకా పూర్తి స్థాయిలో క్లారిటీ లేదు. సో ఈ బస్సు పథకం, ఉచిత బస్సు పథకం అమలు చేయాలి అంటే ఇంకా దాదాపుగా ఒక రెండు వేలు మూడు వేలు ఆర్టీసీ బస్సులు కావాలి. ఆల్రెడీ అందుట్లో పద్నాలుగు వందల ఎనభై గత ప్రభుత్వం కొన్నవి ఇప్పుడు తాజాగా డెలివరీకి వచ్చాయి కాబట్టి వాటిని మినహాయించుకుంటే మరొక వెయ్యో పదిహేను వందలు అవసరం అవుతాయి. ఇవి కాకుండా ఒక మూడు వేల పైచులకు సిబ్బందిని కూడా నియమించుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. సరే, ఇవన్నీ ఓకే, నియమించుకుంటారు, సిబ్బంది నియమించుకుంటారు, బస్సులు కొంటారు, మొత్తానికి చేస్తారు. మరి ఆదాయ వ్యయాల పరిస్థితి ఏంటయ్యా అంటే రెండు వందల యాభై కోట్ల నుంచి మూడు వందల యాభై కోట్ల లోపులో ఖర్చు వచ్చేటువంటి అవకాశం అయితే ఉందట ఈ పథకం అమలు చేయాలంటే. ఎందుకంటే ప్రతి నెల ఆర్టీసీ దగ్గర నుంచి ప్రభుత్వానికే ఒక నూట పాతిక కోట్ల వరకు వస్తుందట ఆదాయం. ఒకవేళ దాన్ని తీసేసినా సరే ఒక రెండు వందల కోట్లు రెండు వందల యాభై కోట్లు ఎక్స్ట్రా పడేటటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది ప్రభుత్వానికి. దాన్ని మినహాయించుకున్నా సరే ఒక రెండు వందలు రెండు వందల యాభై కోట్లు అయితే ఖచ్చితంగా తన జేబులోంచి ప్రతి నెల ఆర్టీసీకి రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెట్టాలి. మరి ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో అంత పెద్ద మొత్తంలో ఖర్చు పెట్టగలదా? ఇదే ప్రధానమైనటువంటి ప్రశ్న. ఈ సవాల్ను ఏ విధంగా దాటతారు అనేది కూడా ప్రస్తుతం అందరి ముందున్నటువంటి ప్రశ్న. తన ఆదాయాన్ని, తనకు వచ్చే ఆదాయాన్ని కాసేపు పక్కన పెట్టినా సరే ఇంకా ఎక్స్ట్రాగా ఒక రెండు వందల కోట్లు రెండు వందల యాభై కోట్లు ఖర్చు పెట్టాలంటే ఇది తలకు మించిన భారం అవుతుంది కదా, ఎలా అనేటటువంటి అంశం మీద కూడా కొంత గట్టిగానే కసరత్తు చేస్తున్నట్టుగా తెలుస్తుంది. అయితే చాలామంది ఫ్రీ బస్ అనగానే అనేక విమర్శలు చేస్తూ ఉంటారు. ఎందుకండి ఇది, జనాలను సోమరిపోతం చేయటం ఎందుకండి అని చెప్పేసి చాలా రకరకాల ప్రశ్నలు అయితే వస్తుంటాయి. కానీ మహిళలకు ఇచ్చేటటువంటి ఈ ఫ్రీ బస్సు పథకం వల్ల అనేక లాభాలు ఉన్నాయి. ముఖ్యంగా వర్కింగ్ ఉమెన్కి ఎంతో ఉపయోగపడుతోందని చెప్పేసి అనేక రాష్ట్రాల్లో కూడా సర్వే నివేదికలు బయటకు వచ్చిన తర్వాత గతంలో చేసినటువంటి స్థాయిలో ఇప్పుడు ఎవరు విమర్శలు చేయలేకపోతున్నారు. ఉదాహరణకు మనం చూసినట్లయితే కర్ణాటక, తెలంగాణ, ఢిల్లీ, పంజాబ్, తమిళనాడు, కేరళ, మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్, హిమాచల్ ప్రదేశ్, హర్యానా ఈ రాష్ట్రాలు, ఇప్పుడు నేను చదివినటువంటి లిస్ట్ ఏదైతే ఉందో ఈ రాష్ట్రాలన్నింటిలో కూడా ఫ్రీ బస్సు పథకం, మహిళలకు ఫ్రీ బస్సు పథకం అమలవుతోంది. అంతేకాదు కొన్ని కొన్ని చోట్ల వృద్ధులకి, అది మహిళల పురుషుల అనే తేడా లేకుండా వృద్ధులకి రాయితీ కూడా ఇస్తున్నారు. తాజాగా కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆ నిర్ణయం తీసుకుంది. అరవై ఏళ్ళు అరవై ఐదేళ్ళు పైచిలకు వృద్ధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి దాదాపు ఒక పాతిక శాతం ఇరవై ఐదు శాతం వరకు రాయితీ ఇచ్చేలాగా కొత్తగా జీవో కూడా ఇచ్చారన్నమాట.
ఆ రకంగా చూసినా సరే ఇంకా తడిసి భారం కావటం ఖాయం. కానీ ఇన్ని రాష్ట్రాల్లో అమలవుతున్నప్పుడు, ఇన్ని రాష్ట్రాల్లో సత్ఫలితాలను ఇస్తున్నప్పుడు ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా అమలు చేసి తీరాలి. మరి ఆ భారాన్ని ఎలా మోస్తారు, ఎలా గట్టెక్కుతారనేది ఇప్పుడు మిలియన్ డాలర్ల ప్రశ్న. అంతేకాదు, ఇప్పుడు మనం కేవలం ఆంధ్రప్రదేశ్తో పాటు మరికొన్ని రాష్ట్రాలు, చుట్టుపక్కల రాష్ట్రాలు అని చెప్పేసి మాట్లాడుకున్నాం కదా. దేశాల విషయంకి వస్తే మొత్తం నలభై ఎనిమిది దేశాల్లో ఫ్రీ బస్సు పథకం అమలవుతోందట. ఎస్, మహిళలకు ఇచ్చేటటువంటి ఉచిత బస్సు అనేది కేవలం మన భారతదేశంలో కొన్ని రాష్ట్రాలు మాత్రమే కాదు, నలభై ఎనిమిది దేశాల్లో. అందులో ఆ జాబితాలో అమెరికా ఉంది, ఆస్ట్రేలియా ఉంది, ఇంగ్లాండ్ కూడా ఉంది. ఇలా చాలా దేశాలు, మొత్తం నలభై ఎనిమిది దేశాల్లో ఈ పథకం అమలవుతున్నట్టుగా తెలుస్తోంది. మన రాష్ట్రంలో కూడా కొన్ని కొన్ని రాష్ట్రాల్లో మహిళలకి రాయితీలు ఇస్తూ యాభై శాతం రాయితీలని, డెబ్బై ఐదు శాతం రాయితీలని, కొంతమందికి పూర్తి ఉచితమని, ఇలా రకరకాల రాష్ట్రాల్లో రకరకాల పద్ధతులు అమలు చేస్తున్నారు. మరి ఉచితం అంటే పూర్తిగా ఉచితంగా అమలు చేస్తారా, లేదంటే రాయితీలతో అమలు చేస్తారా, ఎలా అమలు చేస్తారనేది ఇంకా క్లారిటీ లేదు. ఒక్కసారి ఉచితం అన్న తర్వాత మళ్ళీ రాయితీలని కొంత కట్టండి అని, కొంత తీయండి అని చెప్తే మళ్ళీ దాని మీద కూడా పెద్ద ఎత్తున వ్యతిరేకత వస్తుంది. ప్రతిపక్షాలకి ఒక అస్త్రాన్ని అందించినట్టు అవుతుంది. ఎందుకంటే మనం తెలంగాణ ఉదాహరణ తీసుకున్నట్లయితే తెలంగాణలో ప్రతి ఆరు నెలలకి వెయ్యి కోట్ల రూపాయల వరకు, దాదాపుగా వెయ్యి కోట్ల రూపాయల వరకు ప్రభుత్వమే ఆర్టీసీకి చెల్లిస్తోంది. అంటే అంత పెద్ద ఎత్తున భారం మోస్తుంది. ఇక కర్ణాటకలో అయితే ఒకానొక దశలో చేతులు ఎత్తేసిన పరిస్థితి. అంటే నెగిటివ్ పాయింట్లే మనం ఎక్కువగా చూస్తున్నాం అని అనుకోకుండా ఉన్నట్టయితే వాస్తవాలైతే ఇవి. కానీ ఇంత నష్టం జరుగుతున్నా, ఈ రకంగా ఇబ్బందులు పడుతున్నా సరే ఈ పథకానికి సంబంధించి రాజకీయ కారణాలు కావచ్చు, లేదంటే మహిళలకు ఎంతో మేలు చేస్తుందనే ఉద్దేశంతో కావచ్చు, మొత్తానికి రాష్ట్రాలన్నీ అమలు చేయటానికే మొగ్గు చూపుతున్నాయి. సో తెలంగాణకు సంబంధించి మనం చూసుకున్నట్లయితే దాదాపుగా ప్రతిరోజు ఒక ముప్పై లక్షల మంది సుమారు, ఎందుకంటే మనకి అక్కడికిక్కడికి భౌగోళికంగా కానీ మిగతా చాలా అంశాలు సేమ్ ఒకే విధంగా ఉంటాయి కాబట్టి తెలంగాణ ఉదాహరణ తీసుకుని చెప్తున్నాను. ప్రతిరోజు దాదాపుగా ముప్పై లక్షల మంది మహిళలు బస్సుల్లో ప్రయాణిస్తున్నారట. ఇక ఆ మందం ఆక్యుపెన్సీ రేషియో ఉంటుంది. అట్ the same time టికెట్ల మీద కలెక్షన్ కూడా కొంత తగ్గుతుంది. అంతకుముందు పదహారు కోట్లు ప్రతిరోజు వచ్చేది కాస్త ఆ తర్వాత పది కోట్లకు పడిపోయిన పాత లెక్కలు అయితే ఉన్నాయి. మరి తాజాగా తాజా లెక్కలు ఏమున్నాయి, అంతే స్థాయిలో మెయింటైన్ అవుతుందా, పెరిగిందా తగ్గిందా అనేది ఇంకా తెలంగాణలో క్లారిటీ లేదు కానివ్వండి. ఒకానొక పాత లెక్కలు మనం చూసినట్లయితే పదహారు కోట్ల నుంచి పది కోట్లకు తగ్గింది. At the same time occupancy ratio పెరిగింది. మహిళలు కొన్ని కొన్ని చోట్ల సంతృప్తిగా ఉన్నారు, కొన్ని కొన్ని చోట్ల సంతృప్తిగా లేరు. ముఖ్యంగా హైదరాబాద్ వంటి ప్రాంతాల్లో అయితే బస్సులు సరిపోక, అనేక ఇబ్బందులు పడుతూ, సరే ఎంత ఫ్రీ బస్ అయినా సరే కొంత సౌకర్యవంతంగా ప్రయాణించాలని చెప్పేసి అందరూ ఆశిస్తారు. ఆ సౌకర్యం లేక ఆ రకమైనటువంటి ఇబ్బందులు కూడా ఫేస్ చేస్తున్నారు. కాబట్టి మిశ్రమ స్పందన అయితే ఇక్కడ వ్యక్తమవుతుంది. కాబట్టి ఇలా ఒక ఒక పక్క మిశ్రమ స్పందన, మరో పక్క అసలు యాక్చువల్ పరిస్థితి ఏంటి, ప్రభుత్వానికి లాభమా నష్టమా, ఏం జరుగుతుంది, ఏ రకంగా అమలు చేయాలనేటటువంటి కసరత్తును ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ చేస్తోంది. కాబట్టి చుట్టుపక్కల ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలకి బహుశా ప్రస్తుతం కర్ణాటక, తెలంగాణ, తమిళనాడు ఈ మూడు రాష్ట్రాలకి కొన్ని ప్రత్యేక బృందాలు వెళ్ళినట్టుగా తెలుస్తోంది. అక్కడున్న పరిస్థితి ఏంటో చూసి మన దగ్గర ఇలా జరగకూడదు, ఇంతకన్నా బెటర్గా జరగాలనేటటువంటి విధంగా అయితే వ్యూహరచన చేస్తున్నారు. సో మొత్తానికి లాభ నష్టాలు లెక్కలు వేసుకున్నా సరే, అదేవిధంగా పక్క రాష్ట్రాల యొక్క అనుభవాలు చూస్తున్నా సరే, ఈ కీలకమైనటువంటి ప్రభుత్వ పథకాన్ని అమలు చేసేందుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ముందడుగు వేస్తోంది. బహుశా ఈ సంక్రాంతికి అమలు చేసినా సరే ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం అయితే లేదన్నమాట. సో నాకున్నటువంటి సమాచారం బట్టి చూసినట్టయితే నెక్స్ట్ సూపర్ సిక్స్లో రాబోయే పథకం అయితే ఉచిత బస్సు, మహిళలకు ఉచిత బస్సు హామీ. మరి ఆ తర్వాత మిగిలిన పథకాలు ఏ రకంగా అమలు చేస్తారు, ఏ డెడ్ లైన్లు పెట్టుకుంటారు, ఆలోగా వస్తారా, ముందు వస్తారా, వెనకొస్తారా అనేది అయితే ముందు ముందు వేచి చూడాలి. సో మొత్తానికి ఇది ఈరోజు స్టోరీ. ఇది చూసిన తర్వాత మీకేమనిపిస్తోంది? ఈ లెక్కలు, పక్క రాష్ట్రాల అనుభవాలు, లాభ నష్టాలు ఇవన్నీ చూసిన తర్వాత మీరేమనుకుంటున్నారు? ఆంధ్రప్రదేశ్లో ఎలా అమలు చేస్తే బాగుంటుంది అనేది నాకు కమెంట్ రూపంలో తెలియజేయండి. అంతకన్నా ముందు ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.